కాకినాడ జిల్లా పోలీస్ కార్యాలయం ఆవరణలోని అమరవీరుల స్తూపం వద్ద స్మృతి పరేడ్ ఘనంగా నిర్వహించారు. కాకినాడ జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, అధికారులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ప్రజాప్రతినిధులు పోలీస్ అమరవీరులకు ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Kakinada M L C Karri Padmasri, city M L A Vanamadi Kondababu, Peddapuram M L A Nimmakayala Chinarajappa, Kakinada G G H superintendent doctor Lavanya Kumari హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణలో నిమగ్నమై విధి నిర్వహణలో అసువులు బాసిన అమర పోలీసు సోదరులకు బాష్పాంజలి ఘటిస్తున్నామన్నారు. యావత్ భారతదేశం ఈ రోజు పోలీసు అమరవీరుల సంస్మరణ దినం జరుపుకుంటుందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన భారతదేశంపై చైనా దురాక్రమణకు పాల్పడిందని, రక్తాన్ని గడ్డగట్టించే చలిలో దేశ రక్షణ కోసం డ్యూటీలో ఉండి అకస్మాత్తుగా దొంగదెబ్బ తీసిన చైనా ముష్కర సైనికులతో వీరోచిత పోరాటం చేసి పది మంది సిఆర్పీఎఫ్ జవాన్లు అసువులు బాసారన్నారు. వారి త్యాగాలకు గుర్తుగా ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన పోలీసు అమరవీరుల సంస్మరణ దినం జరుపుకుంటున్నామని పేర్కొన్నారు. ఈ సంవత్సరం శాంతి భద్రతల పరిరక్షణలో నిమగ్నమై విధి నిర్వహణలో దేశవ్యాప్తంగా రెండు వందల పదహారు మంది, ఆంధ్రప్రదేశ్లో ఇద్దరు ప్రాణత్యాగం చేశారని తెలిపారు. మరణించిన పోలీస్ కుటుంబాలకు ప్రభుత్వం తరపు నుండి పదివేల రూపాయల చొప్పున పండ్లు, బాస్కెట్ మరియు పద్నాలుగు మంది కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో additional S P A R S Srinivasarao, A R D S P V Srihari, Kakinada special branch D S P K V Satyanarayana, Peddapuram D S P Srihariraju, Kakinada town సిఐలు, ఏఆర్ఆర్ఐలు MN మూర్తి, కె వెంకట్రావు, ఎస్ఐలు, అమరవీరుల కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సరిహద్దు సంరక్షణ విధిలో ఉండగా వారు చైనీస్ యాంబుష్ అంటే తెలియకుండా వాళ్ళ మీద అటాక్ చేసినప్పుడు దాంట్లో చిక్కుని వారి చేతిలో పది మంది అమరులైనారు. సరిహద్దు సంరక్షణలో వారి బలిదానం చిరస్మరణీయం కావించుటకు ఆ రోజు నుండి అంటే October twenty first nineteen fifty nine నుండి పోలీస్ మృత వీరుల సంస్మరణ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. దేశ శాంతి భద్రతల విషయంలో బాహ్య సరిహద్దుల వెంట కేంద్ర పారామిలిటరీ దళాలు, అంతర్గత భద్రత విషయంలో పోలీసు వ్యవస్థ అహర్నిశలు శ్రమిస్తున్నారు. అయినప్పటికీ విధి నిర్వహణలో కొన్ని దారుణమైన విచారణకరమైన సంఘటనలు చేసుకుంటున్నాయి. ఈ కాలం నందు అంటే first of September nineteen sorry twenty twenty four నుంచి thirty first August twenty twenty five వరకు మన దేశంలో నూట తొంభై ఒక్క మంది, రాష్ట్రంలో ఐదు మంది పోలీసులు అసువులు బాసారు. వీరి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకు మనందరి తరపున ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాం.